అండి చాలా బాగా చేశారు మీరు బిగ్ బాస్ లో.
Thank you madam, thank you madam.
ఇలా ఇన్ని ఇన్ని రోజులు ఉన్నారంటే అసలు ఇక్కడేమో చాలా స్మూత్గా ఉంటారు, అక్కడ ఉన్నారంటే గ్రేట్. ఆల్ the best అండి, నమస్తే.
అన్న డబ్బు ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, మనసు కావాలన్న మీ మనసు చాలు నాకు అది.
Hi friends, welcome channel. So నేనైతే ఈరోజు చాలా ఫుల్ హ్యాపీగా ఉన్నాను. మన బిగ్ బాస్ కంటెస్టెంట్ సుమన్ శెట్టి గారిని కలవడం జరిగింది. తన హౌస్కి వెళ్ళానండి. నేను చాలా సెలబ్రిటీ వాళ్ళ హౌస్కి వెళ్ళడం జరిగింది. కానీ సుమన్ శెట్టి గారి మర్యాద, అతని ఏ, మంచితనం నేను మాటల్లో చెప్పలే చెప్పదలుచుకోలేదు. మీరు చూడండి. సో తనని కలవడం చాలా ఆనందంగా ఉంది. సరే, మా కోసం చాలా సమయం గడిపాడు అతను. తనకి కాల్స్ వస్తున్నాయండి, కొన్ని కాల్స్. కాల్స్లో ఎంత రెస్పెక్ట్గా మాట్లాడుతున్నాడంటే నేనైతే ఫుల్ షాక్ అయిపోయాను. మీరు చూడండి, ఎందుకు మిస్ అవ్వద్దు, ఓకేనా? Let's go, ఇక చూసేద్దామా మన. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. కామెంట్లో పెట్టగలరు.
ఒక ఇంట్లో పైకి చెప్పండి. నన్ను మన అనిల్ అన్న వీళ్ళిద్దరు డైరెక్టర్ అన్నమాట.
వీళ్ళు ఇద్దరు కలిసి మాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్. మేము బయట నుంచి తెప్పించాం సార్. అంటే మనం ఆల్రెడీ తాగినట్టు తాగకూడదు, అందుకు పర్లేదు సార్. ఆ భాష నాకు ఒకసారి
బాక్సులు తెప్పిమంటారా? నమస్తే అమ్మ, డ్యూటీ అమ్మ డ్యూటీలో ఉన్నా.
గుర్తు పెట్టు గుర్తు పెట్టుకోవాలంటే పదివేల కోట్లు అది పంపించాలి.
చెప్పు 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 చెప్పు
చెప్పు చెప్పు చెప్పు చెప్పు చెప్పు
అన్నా
చెప్పు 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 చెప్పు.
చూసారా, నేను నడకుండానే ఇస్తాను నాకు కౌంటర్ అన్న. అన్న డబ్బు ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, మనసు కావాలన్న మీ మనసు చాలు నాకు అది.
అది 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 మనసు డబ్బు ఇవ్వాలంటే పోతే మనుషులు మనుషులు అన్న మనకు ముఖ్యం.
అంతే అంతేనన్నా.
హ్యాపీనా? బిగ్ బాస్ నుంచి వస్తానే చూపి అన్న కాదు, బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత మాట్లాడాలి మాట్లాడాలి అన్నావు.
అంత శెట్టి స్వామి, అంత అంత శెట్టి అన్న మన అనిల్ స్వామి వల్ల దేవలే స్వామి మిమ్మల్ని మీట్ అయ్యి మీతో ఇంత మాట్లాడుతున్నా అంటే కారణం.
మా- మా- మా
నమస్తే సార్.
నమస్తే మీ బిగ్ బాస్.
సార్.
Voice cut, voice cut.
Sir
Swami voice break అవుతుంది చూడండి మీరు voice.
sir
Bigg Boss Bigg Boss లో మిమ్మల్ని చూస్తున్నాం, మేము చూసాము అంటున్నా.
thank you sir, thank you sir, sir sir thank you sir, thank you so much sir. Sir sir
కలుస్తాం ఒకసారి వచ్చినప్పుడు.
sir definitely కలుస్తాను సార్, నేను వచ్చినప్పుడు కలుస్తాను sir. Sir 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 thank you.
ఆ, బాగున్నామండి. చాలా బాగా చేశారు మీరు బిగ్ బాస్ లో.
Thank you madam, thank you madam.
ఆ ఈవెంట్స్ కానీ అన్ని కూడా చాలా బాగా చేసినారు మీరు.
అవును మేడం, అవును madam, thank you madam.
Okay okay అండి, ఉంటానండి, బాయ్ అండి.
Okay మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, బాగున్నారా?
ఇంక మనం మనం చూసుకోలేక పంపించేశారు, భారం ఎక్కువైందని.
భారం ఎక్కువైందని.
బా- భారం ఎక్కువైంది అమ్మా. అమ్మ thank you అమ్మా, thank you అమ్మా. అమ్మా అమ్మా thank you అమ్మా. నచ్చిందమ్మా నా గేము?
हाँ, आया आया, बाहर आया। हम्म, भाग दे फोन एक बार, तो भाग दे फोन एक बार।
ఎవరా?
షఫీ గారిని ఏమని సూపరు సినిమా రాని మనమే పట్టుకోలేము.
అవునా, ఊర్లో ఉన్నామన్నా. ఇంటి పని పెట్టుకున్నాము, అందుకు రాలేకపోయాను అన్న.
ఇంటి పెళ్ళ నీ పెళ్లి పనే.
ఇలా ఇన్ని ఇన్ని రోజులు ఉన్నారంటే అసలు ఇక్కడేమో చాలా స్మూత్గా ఉంటారు, అక్కడ ఉన్నారంటే గ్రేట్. ఆల్ the best అండి. నమస్తే.
గౌతమ్ దా.
ఇది పెట్టద్దాం
కింద పెట్టు.
ఫస్ట్ ఫోటో దిగుదాం.
వాడి
Thank you thank you.
వర్క్లో ఉన్నావా ఎట్లా?
మన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు.
అమ్మ మీరు మీరు అమ్మ మీరు అన్నగారు తీయండి మీ పక్కన.
అంటే ఈ అన్న మాకు మీరే కదా.
ఆ. ఇవన్నీ ఇచ్చింది ఇవన్నీ ఇచ్చింది.
కాదు, మీ ఇంటర్వ్యూ బాగుంది. మీ ఇంటర్వ్యూ బాగుంది. Actor or army, very good, nice.
ఏది? ఆ స్వామి కదా.
అది పాపని స్కూల్ తీసుకెళ్ళడానికి.
సతీష్ బ్రో.
అబ్బాయి
మళ్ళీ ఫోటో దిగుతా.
ఛార్జీలు ఆపి నన్ను మీరే.
మీరే.
అనండి అనండి.
హ్యాపీ బర్త్డే సుమనన్న.
సక్సెస్ఫుల్.
ఇలాంటి సక్సెస్ ఇంకా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
జనరల్ గా ఇంత ఇంత మంచి ఇంప్రెషన్ ఎవరు తొందరగా బయటికి రారు. అంత మంచి ఇంప్రెషన్.
బిగ్ బాస్ ఫైవ్ లో ఉండాలనుకున్నాం కానీ ఆశపడ్డాము మేమైతే.
టాప్ ఫైవ్ లో ఉంటే టాప్ ఫైవ్ లో ఉంటారు అనుకున్నాం.
కానీ చాలా బాధపడ్డాం
అసలు ఎవరు ఇంత స్మూత్ గా ఇంత మంచి పేరుతో వచ్చిన వాళ్ళు మీరు ఒకరే.
మీరు ఉండడం వల్ల ఇంత ఎంటర్టైన్మెంట్ జరిగింది.
అసలు అది ఆ స్ప్రేది మాత్రం చాలా హైలైట్ అయింది.
మన కామెడియన్ సుమన్ శెట్టి గారి మర్యాద చూశారు కదా, వాళ్ళ అమ్మగారి మర్యాద సూపర్ అండి, గ్రేట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అతను గిఫ్ట్ గిఫ్ట్ అన్న
మొత్తం
ఒకటి పెడదాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా.
మరి ఎక్కువ కనపడలేదు అది.
ప్రేమ కన అక్కడ
ఎక్కువ తిని తిని ఇబ్బంది పెట్టకూడదు అని ఎందుకంటే.
అక్కడ ప్రేమ కనపడింది తెలుసు.
ఏమన్నారు?
సుమ సుమన్ టీవీ మూడు ఉన్నాయి బాబాయ్. ఈవినింగ్ ఓకే బాబాయ్. బాబాయ్ నీకు పెట్టాను బాబాయ్, మళ్ళీ పెడుతున్నా లొకేషన్.